ఈవేళ వెంకటేశ్వర స్వామి భక్తులు అమలాపురం నుంచి అండి ఇవాళ రెండో రోజుకి బాబా గారి ఆశ్రమం చేరుకున్నారండి పిఠాపురం. ఇక్కడ భోజనాలు సేకరించి సేబోలు వెళ్ళి ఉన్నది అన్నవరం కొండకే చేరుకోవడానికి ఇలా సిద్ధంగా ఉన్నారండి. మేము ఇప్పుడు అందరిని అడగడం జరిగింది, ఇలా చేయడం జరిగిందండి. కాలినడక నూట ఇరవై కిలోమీటర్లు అమలాపురం నుంచి నడిచి రావడం అంటే సామాన్య విషయం కాదు. ఇవాళ చాలా మంది నీరసం నీరసాలతో ఉన్నారు. దేవుడి మీద ఒక భక్తి వాళ్ళు మనసులో కలిగి నూట ఇరవై కిలోమీటర్లు నడిచి వచ్చారు. ఇది మన పిఠాపురం మహాపుణ్యక్షేత్రం అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలటం వల్ల ఇవాళ ఇక్కడ నడిచి వచ్చి బాబాగారి ఆశ్రమంలో ఇలా ఇందు తీసుకుని మధ్యాహ్నం సేబోలు వెళ్ళి నైట్కి వెళ్ళా అన్నవరం కొండ చేరుకుంటాం అంటున్నారు. మరి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తారు అన్నది మనకు తెలియదు.
వాళ్ళని అడగండి. అన్నవరం వెళ్ళిపోతారు.
ఇంటికి వెళ్తారు.
ఎన్ని రోజులు అయిందండి మీరు బయలుదేరి? మూడు రోజులు బట్టి నడుస్తూనే వస్తున్నారు. కాళ్ళ నడకనే.
నూట ఇరవై కిలోమీటర్లు నడక చేశారు. ఎంత అదృష్టవంతులో మీరు. దేవుడి మీద భక్తి, ఎంత విశ్వాసం చిన్నపిల్లలతో.
సంటి పిల్లలు సంటి పిల్లలతో కూడా మీరు సంటి పిల్లలతో కూడా నడిపించి ఈ చలిలో కూడా తీసుకొచ్చారంటే వీళ్ళ భక్తికి మనం ధన్యవాదాలు తెలపాలి.
మీకంటే ఇగో ఈ పాప చూడమ్మా, రే రే
ఎంతోమంది కాళ్ళనడకనే, ఎందుకంటే ఈ చలి కూడా లెక్క చేయకుండా వీళ్ళందరూ వచ్చారు.
ఈ చలిలో మాటలేటి రావటం.
బాబా గారు ఆశ్రమం కూడా ఉన్నామండి. చూడండి జనం అంతా కూడా వీళ్ళందరూ కూడా అమలాపురం నుంచి వచ్చారు. అడగండి,
మీరు అమలాపురం నుంచి వచ్చారండి? ఇవాళకి ఎన్నో రోజు అండి?
మూడో రోజు నడిచి వచ్చాను.
మూడో రోజు. అక్కడి నుంచి నడిచి వచ్చారా? మీ విశ్వాసం చాలా గొప్పదండి. వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసంగా మీరు వచ్చి మధ్యాహ్నం ఎక్కడికి వెళ్తారు మీరు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేయబోలేను.
సేవలు ఆ తర్వాత అండి
అక్కడ నైట్ ఉండి మళ్ళీ పొద్దున్న ఉదయం ఆరు గంటలకి అన్నవరం చేరుకుంటాం.
అన్నవరం చేరుకుంటారు. చాలా ఓపిక ఆ దేవుడు ఇస్తాడు మీకు ఓపిక. నూట ఇరవై కిలోమీటర్లు నడిచినప్పుడే మీకు దేవుడు అంత ఓపిక ఇచ్చినట్టే.
ఎంతమంది వచ్చారు అడగండి.
ఎంతమంది మొత్తం మీరు?
ఇప్పుడు సుమారు పదిహేను అదే పన్నెండు వందల మంది నుంచి దగ్గరగా పదిహేను వందల చిల్లర ఉంటారు.
పన్నెండు వందలు పదిహేను వందల మాలకు చేరుకున్నారు.
పదిహేను వందల దగ్గర
ఆడపిల్లలు మా పిల్లలు
చిన్న పిల్లలతో రావడం గొప్ప.
ఆడపిల్లలు
ఆడవాళ్ళు మగవాళ్ళు
రావడం అన్నారు.
అందరూ కూడా
చాలా బాగా వచ్చారండి.
చాలా విశేషమైంది వీళ్ళందరూ కూడా.
ఈ పుణ్యక్షేత్రంలో మీరు భోజనం చేయడం కూడా అండి ఈ కార్తీక మాసంలో చాలా మీకు మంచిది.
ఎంత పుణ్యం అది.
బాబా అదే బాబా గారు ఆశ్రమం ఇవాళ కూడా మీరు ఇక్కడ భోజనం చేయడం అన్నది మీకు చాలా అదృష్టం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే నూట ఇరవై కిలోమీటర్లు నడిచి ఈ స్వామివారి సన్నిధిలో బాబా గోపాల బాబా గారు అంటే మహా ఈయన మానవుడి రూపంలో దేవుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. పిఠాపురం భోజనం అంటే అంత చరిత్ర ఈ బాబా గారు ఆశ్రమం. ఇంత ఎక్కువ ఎక్కడ ఉంటుందండి.
ఎన్నో సంవత్సరాన్ని
ఎన్నో సంవత్సరం మీరు వస్తారు? పదో సంవత్సరం పాటు వస్తున్నారు, నడిచి వస్తున్నారు, ఇక్కడ భోజనం చేస్తున్నారు.
పది సంవత్సరాలు బట్టి నడిచి వస్తున్నారా?
మంచి లక్క అండి మీ
ఏ భోజనానికి ఏం రాలేదండి.
భోజనం.
చూడండి, పిల్లలు అందరూ కూడా చక్కగా భోజనం చేస్తున్నారు.
ఇవంతా కూడా భోజనాలు ఇవన్నీ కూడా
ఎంత గొప్పదో ఈ క్షేత్రం.
ఈ పుణ్యక్షేత్రం. తెలంగాణ.
ఇది ఇవాళ మూడో రోజు అమ్మా. చాలా కాలినడక చాలా బాగా చేశారు. స్వామివారు మీకు ఎంత ఓపిక ఇచ్చారో.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
చెప్పండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నీ కూరలు నీ కూర ఈ కూరలు
ఎవరైనా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిఠాపురం జన్మ ధన్యమైంది. నీకు వాళ్ళు ఎంత అదృష్టం ఉంటే కానీ మేము పుణ్యం చేసుకుంటే కానీ పిఠాపురం రాలేదు మీరు.
చెప్పండి. గోపాల బాబా ఆశ్రమం కాడ సార్ చెప్పండి.
ఇవాళ పిఠాపురం గోపాల బాబా ఆశ్రమంకి వచ్చామండి. మన అమలాపురం నుంచి ఓ పదిహేను మంది, పదిహేను లక్షల మంది, పదిహేను కాలినడకతో రావడం జరిగిందండి. ఇది మూడో రోజుకి ఇక్కడ చేరుకున్నారు. ఇక్కడ భిక్ష చేసి బాబాగారు ఆశ్రమంలో కొంచెంసేపు సర్దుకుని మళ్ళీ సేబోలు వెళ్ళి అక్కడ గుళ్ళో దర్శనం చేసుకుని నెక్స్ట్ ప్రోగ్రాం అన్నవరం కొండ ఎక్కి ఆ తర్వాత ఎవరి గృహానికి వాళ్ళు చేరుకుంటారని ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ ఇలా ఇచ్చారు, చెప్పడం జరిగింది. కానీ ఇలా అదృష్టం ఏంటంటే నూట ఇరవై కిలోమీటర్లు నడిచి ఇక్కడ రావటం.
మూడు వందల పెద్దమ్మ పెద్దమ్మ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మూడు వందల
మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఈ భక్తులందరూ ఇవాళ రావడం జరిగిందండి. జై శ్రీరామ్ సంకల్పంతో వాళ్ళందరూ కాలినడక మీద వచ్చి ఈ యాత్రలు చేసుకుని మళ్ళీ రేపు అన్నవరం వెళ్ళి ఇంటికి చేరుకుంటారని ఇలా అందరూ సమాచారం మనకి ఇచ్చారు.
చూపించాను.
ఈ జనం చూడండి, కన్నుల పండగ కింద ఉంది. బాబా గారి ఆశ్రమంలో ఒక మళ్ళీ ఈ మధ్యకాలం ఇంత జనాభా రావడం ఇవాళ చూస్తుంటే ఎంత ఆనందకరంగా ఉందో. ఈ భక్తులు వీళ్ళ విశ్వాసం ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి భోజనం చేసి విశ్వాసం ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ భోజనం చేసి ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. వాళ్ళ విశ్వాసం ఉన్నది చాలా గొప్పదండి.
ఇంకా వస్తానున్నారు ఇంకా.
బాబా గారి ఆశ్రమం జన్మస్థానం అండి. ఇదంతా కూడా భోజనాల ఏర్పాట్లు, అటే బొమ్మ మన ఆవులు శాల, గోమాత శాల అవన్నీ కూడా అటే పక్క ఉన్నాయండి. ఇది హైవే రోడ్డు అండి. ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం అండి. మన బాబా గారి ఆశ్రమంలో ప్రస్తుతం మనం నిలబడి ఉండి ఇక్కడ పీచ్ ఇవ్వడం జరుగుతుందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.